నమస్తే, welcome to ManamTV. ఎన్నో అంచనాల మధ్య Project K title teaser glimpse release అయ్యి అభిమానుల అంచనాలను మించిపోయింది. ఒక నిమిషం పాటు సాగినటువంటి ఈ టీజర్లో ప్రభాస్తో పాటుగా రెండు ప్రధాన పాత్రలను కూడా చూపించడం జరిగింది. ప్రాజెక్ట్ కే అంటే Kalki అని రివీల్ చేయడం కూడా జరిగింది. అయితే kalki 2898 AD ఈ చిత్రం టీజర్ని బట్టి ఈ చిత్రం ఏ రకంగా ఉండబోతుంది, ఇందులోని పాత్రలు ఏ రకంగా ఉండబోతున్నాయి అనే విశ్లేషణను అందించేందుకు మనతో పాటు ఉన్నారు సినీ విశ్లేషకులు Prakash Yadav గారు. Hello sir.
Hi.
Sir, teaser వచ్చింది, సో అందరికీ గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. సో టీజర్ చూసి అభిమానులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా హ్యూజ్ రెస్పాన్స్ కూడా వచ్చింది. సో ఈ టీజర్ చూస్తే మీకేమనిపిస్తుంది, మీ అనాలిసిస్ ఏంటి, చిత్రం ఏ రకంగా ఉండబోతుంది అంటారు?
First thing let me tell you, I think ఇప్పటిదాకా వచ్చిన ఏ టీజర్ కూడా ఇలాంటి వైబ్స్, ఇలాంటి యూఫోరియా are ఇలాంటి ఎనర్జీ క్రియేట్ చేయలేదు అనుకుంటాను. టీజర్ మీద ఇన్ని రివ్యూలు రావడం first time. So obviously it's a big picture to look forward to. ఎందుకంటే మెయిన్గా ఇది వైజయంతి మూవీస్ వాళ్ళ 50th year ఇది. సో వాళ్ళు, it's a very big banner, వాళ్ళు చాలా శ్రద్ధ పెట్టి తీస్తూ ఉన్నారు. అండ్ నాగ్ అశ్విన్, ఈవెన్ దో ఆయన రెండు సినిమాలు చేశాడు ఇప్పటిదాకా, but is a very big director. అంటే డైరెక్టర్స్ ప్రపంచంలో he's got lot of respect. ఆయన లాస్ట్ పిక్చర్ ఏదైతే మహానటి తీశారో, బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్స్లో ఆయనకి ఎంత గ్రిప్ ఉందో మనకు తెలుస్తుంది. ఆర్ట్ డైరెక్షన్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, ఆ పీరియడ్ మూవీని అలా ఆ బయోపిక్ని అంత బాగా తీయడం ఆయనకే సాధ్యపడ్డది. So that is one thing. And star cast, Prabhas ఇప్పుడు pan India hero, partly pan global hero కూడా. And the very big names in the industry, Bachchan, Kamal Haasan, Deepika Padukone.
Kamal Haasan.
So and the budget 600 crores and the highest ever budgeted movie on the Indian screen. So ఇవన్నీ కలిపి ఎక్స్పెక్టేషన్స్ స్కై రాకెటింగ్ ఆల్రెడీ ఉన్నాయి. సో దానికి ఈ టీజర్ అనేది ఈ సినిమా అంత బడ్జెట్కి, ఈ స్టార్ కాస్ట్కి తగ్గట్టుగా న్యాయం చేస్తుందా అనేది మనకి ఆల్రెడీ చూపించింది అనమాట.
అంటే సార్ ఇక్కడ డౌట్ ఏంటంటే ఆదిపురుష్ కూడా ఫస్ట్ టీజర్ కాకుండా సెకండ్ టీజర్ వచ్చేటప్పుడు అందరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. ఓకే, సినిమా మీద చాలా అంచనాలు కూడా పెరిగిపోయాయి. వెరాజ్ ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా టీజర్ని చూసి మనం ఎంతవరకు అంచనా వేయగలుగుతాం ఈ సినిమాపై?
టీజర్ అంటే ఆది పురుషులేమో మనకు తెలిసిన స్టోరీ అది. ఈ టీజర్లో అంటే 1.5 మినిట్లో తను ఏం తీయబోతున్నాడో చూపించడం, విజువల్గా కూడా మనము what is that we're going to see visually చాలా వండర్ఫుల్ విజువల్స్ ఉన్నాయి. So the kind of machines they were using and తర్వాత ఆ క్యారెక్టర్లు, ఆ ఎమోషన్స్ అవి ఇవి అంతా కూడా డెఫినెట్గా ఇది డిఫరెంట్ ఫిల్మ్ అనేది అయితే దీంతో అయితే తెలుస్తుంది. ఆ గత పిక్చర్ తోటి నేను పోల్చలేను, కానీ ఈ టీజర్ మటుకు it's wonderfully well made.
So ఇప్పుడు మనకి మహాభారత్లోని శ్రీకృష్ణ పరమాత్మ అన్నట్లు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమై ధర్మస్య సంభవామి యుగే యుగే. సో ధర్మం ఎక్కడైతే నశించిపోతుందో సో ఆ ధర్మాన్ని కాపాడటానికి ప్రతి యుగంలో నేను జన్మిస్తాను అని అన్నాడు. సో అలానే ఇప్పుడు కల్కిగా అవతారం ఎత్తినట్లుగా, ఈ కలియుగంలో కల్కిగా అవతారం ఎత్తినట్లుగా ఈ స్టోరీలో చూపించబోతున్నారా?
షూర్. సి, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ పిక్చర్కి ఇంకో విశిష్టత ఏంటంటే ఇది పాన్ వరల్డ్ సబ్జెక్ట్. ఇది యుగాంతం, the world is coming to an end. So ఇది అన్ని రిలీజన్స్లో కూడా ఉందన్నమాట. అంటే మనమేమో కలియుగాంతం అంటారు హిందూయిజంలో, అండ్ క్రిస్టియానిటీలో ఆర్మగడాన్ are apocalypse, ఇస్లాంలో అలానే ఖయామత్. డిఫరెంట్ రిలీజన్స్లో ఒక యుగం అనేది ఎండ్కి రాబోతుంది. ఇప్పుడు మనకు 4 యుగాలు ఉన్నాయి హిందూయిజంలో: సత్యయుగము, then త్రేతాయుగము, ద్వాపర యుగం, ఇది ఫైనల్ కలియుగం. సిన్స్ it is there, అంటే ఇలాంటి pictures already end of the world లాంటి పిక్చర్స్ ఆల్రెడీ చాలా వచ్చాయి ఇప్పటికే. సైన్స్ ఫిక్షన్ మూవీస్ జానర్లో చాలా వచ్చాయి, హాలీవుడ్ మూవీస్. అండ్ దీనికి మిథాలజీ తోడైతే అండ్ డీప్ రూటెడ్ క్యారెక్టర్స్, అంటే ఇందులో మీరు అన్నట్టుగా Kalki అంటే Kalki భగవానుడు ఒకటే కాదు, ఆయనకు ఒక 8 వీళ్ళు సహాయపడతారనమాట, చిరంజీవులను ఉంటారు. లైక్ వేదవ్యాసుడు, అశ్వత్థామ, పరశురాముడు, బలిచక్రవర్తి, హనుమాన్, ఇలా 8 మంది చిరంజీవులు ఉన్నారన్నమాట. అందులో అశ్వత్థామ అనేది ఆయన క్యారెక్టరేషన్ చాలా డీప్గా ఉంటుంది. అశ్వత్థామ యోధాను యోధుడు, పరమ శివుడికి భక్తుడు, కానీ శాపగ్రస్తుడు అతను. అతను ఏం చేస్తాడు, పాండవుల్ని ఊచకోత కోయాలని, వాళ్ళ నాన్నని చంపారనే, మోసపూరితంగా చంపారనే దాంతో వాళ్ళను ఊచకోత కోద్దామని నిద్రలో ఉన్న వాళ్ళని ఎవరు, అది యుద్ధ రూల్ కాదు, అది యుద్ధ ధర్మం కాదు అది. ఆయన వెళ్ళేసి వాళ్ళ శిబిరాల్లో వెళ్ళి అందరిని చంపుతాడు. పోతే ఆయన ఉప పాండవుల్ని చంపేస్తాడు, ఊచకోత కోస్తాడు లిటరల్గా. అప్పుడు కృష్ణుడు అది తెలుసుకొని తర్వాత అతను తన బ్రహ్మాస్త్రంతో ఉత్తర గర్భాన్ని కూడా ఛేదించే ప్రయత్నం చేస్తే కృష్ణుడు దాన్ని ఆపుతాడు. సో కృష్ణుడు కోపగ్రస్తుడై తన జ్యువెల్ ఉంటుందన్నమాట నుదిటి మీద, తనకు చాలా పవర్ ఇస్తుంది. మానవులు కాకుండా వేరే అన్ని జంతువులు, పశుపక్షాదుల మీద విపరీతమైన కంట్రోల్ ఉంటుంది. చాలా పవర్ఫుల్ మనిషి అతనికి. అది లాగేసి దానికి శాపం ఇస్తాడనమాట, నువ్వు చేసిన ఈ పనికి ఒక 3000 సంవత్సరాల పాటు రక్తము చీము కారుతూ అడవుల్లో నీకు చావు రాక బతకలేక అలా సంచరిస్తూ ఉంటావు అని అంటాడు. ఆ అశ్వత్థామే కానీ చివరికి యుగాంతం వచ్చేటప్పటికి కల్కితో చేతులు కలిపి ఒడికాల్ దానవుల్ని కానీ, I mean whatever is evil, దానికి ఆ పోరులో he is also one of the soldiers. So చాలా deep character. I think Amitabh Bachchan will fit like a tea.
Sir, Mahabharata నుంచి చాలా స్టోరీస్ ఇలాగా తీసుకోవచ్చు. సో కానీ దాన్ని కన్వే చేసే విధంలో ఏదైనా సరే కొంచెం పొరపాటు జరిగినా, చేయలేకపోయినా, కన్వే చేయలేకపోయినా ఆ సినిమా ఫ్లాప్ అయిపోతుంది. సో నాగశ్విన్ అలా చేయగలుగుతారంటారా?
సి, ఆయన 3-4 ఇయర్స్ నుంచి is working. And ఇందులో ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, దీనికి మెంటర్ తనకి ఈ పిక్చర్కి తను ఒక వెనకాల ఉండి డైరెక్ట్ చేసేవాడు, దిశానిర్దేశం చేసే అతను సింగీతం శ్రీనివాసరావు గారు. ఆయనకు విపరీతమైన కంట్రోల్ ఉంది ఇలాంటి సబ్జెక్ట్స్ మీద. సో I think అలాంటిదేమీ ఉండదు. అండ్ ఈ పిక్చర్ ఇంకోటి, నేను ఇంకో విషయం ఏంటి చెప్పాలంటే, ఇది పాన్ వరల్డ్ సబ్జెక్ట్. ఎందుకంటే ఇది వరల్డ్ని సేవ్ చేసే సబ్జెక్ట్. ఇప్పుడు మనం అవెంజర్స్ సినిమాలు చూస్తూ ఉన్నాం, అవన్నీ కూడా డిఫరెంట్ హీరోస్. ఇట్లా నేను ఎలా అయితే ఈ చిరంజీవులు 8 మంది ఇతనికి తోడే ఇది చేస్తా అన్నారు. సో మనం globally box office the best of the hits తీసుకుంటే టాప్ 4 హిట్స్ హాలీవుడ్లో అన్ని సూపర్ హీరో ఫిల్మ్స్. ఫస్ట్ వచ్చి అవతార్, నెక్స్ట్ 3 Avengers series. And top 20 global హిట్స్లో మీకు 13 సినిమాలు సూపర్ హీరోస్వే ఉన్నాయి. So the top picture has collected something like $2.8 billion. So around 20,000 crores collect చేసింది. సో అంత స్టామినా ఉన్న జానర్ ఇది, అంటే సూపర్ హీరోస్ అనేది. సో దానికి మనం ఇండియన్ ప్లాట్ఫామ్లో ఇలాంటి స్ట్రాంగ్ స్టోరీతోటి చేస్తా ఉన్నామంటే it is only matter of time. మనం కూడా టాప్ 20లో వెళ్తామేమో మరి.
సో దీన్ని టీజర్ని రిలీజ్ చేయటం ఒక కామిక్ కాన్లోని ఇది టీజర్ని రిలీజ్ చేశారు. ఇది కూడా చాలా గ్రేట్ థింగ్గా మనం చెప్పుకుంటున్నాం. అంటే ఒక ఇండియన్ మూవీ ఫస్ట్ టైం ఒక టీజర్ని ఆ వేదికగా రిలీజ్ చేయటం అనేది.
పిక్చర్ బాగా తీయడమే కాదు, దాని పబ్లిసిటీ ఎలా చేయాలనేది రాజమౌళి గారు ఆల్రెడీ అందరికీ నేర్పించారు. సో గోయింగ్ ఫార్వర్డ్ ఇలానే ఉంటుంది, because ఇది పాన్ వరల్డ్గా వాళ్ళు అనుకున్నారు. సో వరల్డ్ ఆడియన్స్ అంతా కూడా చూపించాలన్నమాట మనం.
సో ఇప్పుడు ఈ మూవీ ఇప్పుడు పాన్ వరల్డ్ మూవీగా అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది ఇది?
డెఫినెట్గా నేను చెప్పాను కదా, ఇప్పుడు పాన్ వరల్డ్ టెక్నీషియన్స్ ఆల్రెడీ ఉన్నారు. Cinematographer is a Serbian. So అలానే ఇప్పుడు విఎఫ్ఎక్స్లో చాలామంది వేరే టెక్నీషియన్స్ ఉంటారు. అండ్ కొలాబరేషన్స్ కూడా బెస్ట్ ఆఫ్ the industries తోటి చేస్తూ ఉన్నారు. దానికి కావాల్సిన మెషిన్స్ కానీ వెహికల్స్ కానీ మొత్తం విఎఫ్ఎక్స్లో చేస్తే న్యాచురాలిటీకి దగ్గరగా ఉండదని ఈ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు they have reached out to Mahindra and Mahindra group. Anand Mahindra గారు కూడా is very చాలా ఆయన multifaceted personality. He also wants to be a part in this success. So ఆ గ్రూప్ అలాంటి యుద్ధ వెహికల్స్ని కానీ మిజైల్స్ కానీ వాటెవర్, అంటే ఆ పిక్చర్లో యూజ్ చేసే వేరియస్ థింగ్స్ని తయారు చేయడంలో వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు. అవి మనం తెర మీద చూడొచ్చు. It's a very big collaborative effort.
So మొత్తం అందరూ పాన్ ఇండియా స్టార్సే ఉన్నారు ఇందులో. అందులో ముఖ్యంగా మన లోకనాయకుడు కమల్ హాసన్ గారు కూడా ఉన్నారు. ఆయన పాత్ర ఏమై ఉండొచ్చు? ఆయన మామూలుగానే చాలా డిఫరెంట్ డిఫరెంట్ పాత్రలన్నీ చేస్తూ ఉంటారు కదా, ఇందులో ఏమై ఉండొచ్చు?
ఏమో మరి, అంటే as the rumour goes by అతను విలన్ పాత్ర పోషిస్తున్నారు అనుకుంటా ఇందులో.
సో సార్, మరి ప్రభాస్ విషయానికి వస్తే అసలు తనే చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు, నాకు 10 మందిలో ఉండేటప్పుడు డైలాగ్ చెప్పడం కూడా నాకు చాలా కష్టమవుతుంది, నేను చెప్పలేను అని. సో ఒక డైలాగ్ చెప్పడానికి కష్టపడే ప్రభాస్ ఈరోజు పాన్ వరల్డ్ స్టార్ అయ్యాడు. సో ఏ రకంగా వచ్చింది అతనికి క్రేజ్?
పాన్ వరల్డ్ పిక్చర్లో యాక్ట్ చేయాలంటే డైలాగ్ డెలివరీ అద్భుతంగా ఉండాల్సిన అవసరం లేదు. స్క్రీన్ ప్రెజెన్స్ అనేది చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్ స్టాలిన్ ఉన్నాడు, శ్వాజనగర్ ఉన్నారు, మనందరికీ తెలిసిన సూపర్ హీరోస్ వీళ్ళు. ఓకే, సో బట్ వాళ్ళు they are not known for their dialogue delivery. ప్రతి యాక్టర్ కూడా ఒక ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. యాక్టర్గా ప్రభాస్ని చూస్తే తన వడి కాల్ ఆయన పరిణితి ఎలాగైతే ఇప్పుడు గ్లోబల్ స్టార్గా వెళ్ళాడు, యాక్టింగ్లో కూడా తన పరిణితి మనం చూస్తే డార్లింగ్ సినిమా వచ్చేసరికి తన ఫ్యామిలీ కోసం ఫైట్ చేస్తాడు, మిర్చి సినిమా వచ్చేసరికి తన ఊరి కోసం ఫైట్ చేస్తాడు, బాహుబలి అంటే తన రాజ్యం కోసం ఫైట్ చేస్తాడు, అండ్ ఇప్పుడు kalki 2898 అంటే మొత్తం ప్రపంచం కోసం ఫైట్ చేస్తాడు.
రాజ్యం కోసం, ప్రపంచం
ఆ స్టేచర్ కూడా అలా పెరిగింది అండ్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ కూడా వస్తుంది. అయితే ఆయన గొప్పతనం అది, అంటే is being very humble, నాకు ఇది చెప్పడం రాదనేది. బట్ డైరెక్టర్లు, టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఎందుకున్నారు? ట్రైన్ చేయడానికే కదా. నాగశ్విన్ హస్ ప్రూవ్డ్ ఒక కీర్తి సురేష్ తోటి, అంటే తనలో ఇంత అద్భుతమైన నటి దాగుందని మహానటిలో చూపించాడు. We don't know, I mean Prabhas కూడా ఎస్ what ever he is దానికంటే చాలా బెటర్గా ఈవెన్ ఎమోట్ చేస్తాడని నేను అనుకుంటున్నాను. I think it will be very big film for him. And also మన టాలీవుడ్కి అసలు బాహుబలి మనల్ని ఎక్కడో తీసుకెళ్ళింది, ఇది ఇంకా ఆల్మోస్ట్ హిమాలయాల మీద తీసుకెళ్తుందేమో అని, అంతకు మించి తీసుకెళ్తుందని అనుకుంటున్నాను.
దానికి మించి, అంతకు మించి. Right, thank you so much for your analysis.
Yeah, thank you.